హాయ్ అండి, welcome to Divya Kishore channel. మేమైతే ఈరోజు సంభవ్ హోమ్ స్టోర్కి అయితే వెళ్ళామండి. మనకి ముందు వస్తున్నది ఇప్పుడు శ్రావణ మాసం కదండి, వరలక్ష్మి వ్రతం కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనకి సంభవ్ హోమ్ స్టోర్లో అయితే రీజనబుల్ ప్రైస్కి అయితే దొరికేస్తున్నాయండి. బ్రాస్ అండ్ సిల్ సిల్వర్, అది జర్మన్ సిల్వర్ వచ్చేసి, మళ్ళీ మనకి కాపర్ వచ్చేసి చాలా రీజనబుల్, స్టీల్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి మనకి. వాళ్ళు ఇచ్చే ప్రైస్ కన్నా మనకి టెన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఉంటుంది. అమ్మవారి ఫేసెస్ కూడా చాలా బాగున్నాయి మనకి. నైన్ హండ్రెడ్ ఉన్నది మనకి జస్ట్ త్రిబుల్ టూకి అయితే వస్తున్నాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రై రీజనబుల్ ప్రైస్లో మీరు కావాలనుకున్న వాళ్ళు ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అమ్మవారి ఫేసెస్ అయితే తీసుకున్నాం. జర్మన్ సిల్వర్లో వచ్చేసి మంచి డిజైన్ చేశారు. అదేవిధంగా నల్ల పూసలు అండ్ తాళి కూడా ఇచ్చారు, కాసులు కూడా ఉన్నాయి. అలాగే ప్లేట్స్, ప్లేట్ మనకు పీటలు వచ్చేసి హండ్రెడ్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. సిల్వర్ పీట వచ్చేసి హండ్రెడ్ రూపీస్, మేము తీసుకుంది అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇది వచ్చేసి మనకు త్రిబుల్ టూలో వచ్చేస్తుందండి. ఇంకెందుకు కాల్ చేస్తాను, తొందరగా వెళ్ళి షాపింగ్ అయితే చేసేసుకోండి. అదేవిధంగా మనకి ఒక గిఫ్ట్ గ్లాస్ కూడా ఇస్తున్నారు జర్మన్ సిల్వర్లో అయితే గిఫ్ట్గా. షాపింగ్ చేయండి, గిఫ్ట్ని కొట్టేయండి ఫ్రెండ్స్. మేమైతే రెండు రెండు గ్లాసులు అయితే తీసేసుకున్నాము. చూడండి, కుంకుమభరణి, అదేవిధంగా ప్లేటు, రెండు కుందులు, బ్రాస్లో వచ్చేసి ప్రసాదానికి ప్లేట్స్, ఇంకా హారతి ఇచ్చేది అండ్ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇంకొకటి ఏంటంటే ఆవు దూడ కూడా తీసుకున్నామండి. చాలా బాగుంది, క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంది. మా శాని పాప వచ్చేసి ఒక గ్లాసు ఒక స్పూన్ అయితే తీసుకుంది. చూస్తున్నారు కదా, మీరు కూడా వెళ్ళండి. మంచి శ్రావణ మాసం ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. తొందరగా వెళ్ళి తీసుకోండి. అదేవిధంగా మనకి క్వాలిటీ వైజ్ వాళ్ళకి రివ్యూ వస్తే మనకైతే ఒక గ్లాస్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు జర్మన్ సిల్వర్లో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకెందుకు ఆలస్యం, తొందరగా వెళ్ళండి, గిఫ్ట్ని కొట్టేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి గ్లాసెస్ అయ్యే మీకు నచ్చుతాయండి, కంపల్సరీ వెళ్ళండి. ఇక చూడండి అమ్మవారి ఫేస్ని కూడా మంచిగా దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను చూడండి. ఏదో విధంగా ఏ విధంగా అయితే రెడీ చేశారో చూడండి. అమ్మవారు అయితే చాలా బాగుంది. ఇంకా జర్మన్ సిల్వర్లో ఇచ్చారనమాట తాళి అండ్ ఇయర్ రింగ్స్. అంటే మేమైతే గ్రీన్ అండ్ రెడ్లో అయితే తీసుకున్నాము.